నమస్తే మిత్రులారా, కేజీబీవీకి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్? పాత నోటిఫికేషన్ వన్ is త్రీలో ఉన్నటువంటి వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారా, లేకుంటే ఇప్పుడు ఏంది సార్ సిచ్యువేషన్ అనేటువంటిది అర్థం కావడం లేదు. గెస్ట్ ఫ్యాకల్టీగా కొన్ని తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ కూడా విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే లైక్ చేయండి మన వీడియోకు. అయితే మెయిన్గా చూసినట్లయితే కేజీబీవీలో మనకు ఓల్డ్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై మూడులో మనకు ఓల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అయితే దాంట్లో అప్పుడు వన్ is to three అంటే ఒక పోస్టుకు ముగ్గురిని సెలెక్ట్ చేసి ఇక్కడ మనకు వాళ్ళు కొంతమందికి ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ మనకు వేకెన్సీ అనేటువంటిది ఏర్పడితే రెండు సంవత్సరాలు దీనికి సంబంధించి టూ ఇయర్స్ అనేటువంటిది వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి దాదాపుగా నోటిఫికేషన్ అనేటువంటిది ఈ వన్ is త్రీలో ఉన్నటువంటి వాళ్ళకు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది కేజీబీవీలో పాతవి ఏవైతే ఉన్నాయో వాటిలో. కాబట్టి ఇక్కడ మనకు పాత వాటిలో మనకు తీసుకోవడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి లిస్టు ప్రతి DO office వెబ్సైట్లో కూడా మనకు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అయితే సార్ గెస్ట్ ఫ్యాకల్టీగా కూడా కొత్త వాటిలో తీసుకుంటున్నారు కదా, మరి ఎలా సార్ అని చాలామంది అడుగుతున్నారు. న్యూ నోటిఫికేషన్ అనేటువంటిది టూ ఇయర్స్ అన్నారు కదా, మరి అయిపోతుంది కదా సార్, మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు కేజీబీవీకి సంబంధించింది అనేటువంటిది డౌట్. అయితే దీని ఆధారంగా మనకి ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీ అనేటువంటిది మనకు ఇప్పుడు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ గెస్ట్ ఫ్యాకల్టీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే దీంట్లో మనకు కేజీబీవీలు కేజీబీవీలు కొత్తగా ఏవైతే వచ్చాయో, న్యూ ఏవైతే కొత్తగా వచ్చాయో వాటిలో మాత్రము గెస్ట్ ఫ్యాకల్టీ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే వన్ ఇస్టులో త్రీ ఓల్డ్ లిస్ట్ ఉంది కదా సార్, వాళ్ళనే తీసుకుంటారా అంటే లేదండి. ఏదైతే కేజీబీవీలు ఓల్డ్ ఉన్నాయో ఆ స్కూళ్ళలో కావచ్చు, కాలేజీలో కావచ్చు, దాంట్లో మాత్రమే వన్ is to three తీసుకుంటున్నారు. ఈ న్యూ ఏవైతే కొత్తగా వచ్చిన కేజీబీవీలు దాంట్లో మాత్రం గెస్ట్ ఫ్యాకల్టీగా వీళ్ళని తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే వీళ్ళకు వ్యాలిడిటీ ఎంతవరకు అంటే వన్ ఇయర్ వరకు ఉంటుందండి. అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి కొత్త వాళ్ళు వచ్చేదాకా వీళ్ళకు తీసేయడం అనేటువంటిది జరగదు గెస్ట్ ఫ్యాకల్టీగా. కాబట్టి క్లియర్ కట్గా మీకు అర్థమైంది అనుకుంటా. కేజీబీవీలలో ఓల్డ్ ఏవైతే ఉన్నాయో వేకెన్సీ వాటిలో వన్ is to three అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి కేజీబీవీలలో గెస్ట్ ఫ్యాకల్టీ కాబట్టి దాంట్లో మాత్రము కొత్త వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి న్యూ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ అని అడుగుతూ ఉన్నారు. న్యూ నోటిఫికేషన్ అనేటువంటిది చూడండి, ఇక్కడ టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఈ ఇయర్ రిక్రూట్మెంట్ అనేటువంటిది మనకు జూన్లోనే జరగాలనేటువంటిది గవర్నమెంట్ చెప్పింది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఈ ఇయర్లో వన్ is to three ఆధారంగా మనకు అయిపోతుంది. నెక్స్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది దాదాపుగా మనకు ఆగస్టులో ఆగస్టులో మనకు న్యూ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది కేజీబీవీలకు సంబంధించింది. కాబట్టి న్యూ నోటిఫికేషన్ అనేటువంటిది మళ్ళీ రెండు వేల ఇప్పుడు మనకు ఇరవై ఐదు ఎప్పుడు వస్తుందండి? ఆగస్టులో వస్తుంది అనుకుంటున్నాం మనం. అంటే మళ్ళీ ఇరవై ఆరు ఇరవై ఏడు దాకా మనకు మనకు దీనికి వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు వన్ ఇయర్, ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు టూ ఇయర్స్. కాబట్టి ఈ టూ ఇయర్స్ అనేటువంటిది వ్యాలిడిటీ వాళ్ళకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మనకు కేజీబీవీలలో ఉన్నటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఒకవేళ వన్ is త్రీలో ఉండి మాకు కాల్ రాలేదంటే తప్పకుండా మీరు DO ఆఫీస్కి వెళ్ళాల్సిందే. అక్కడ అడిగితే మీ నెంబర్ చెప్తే ఇస్తారండి. అయితే సార్ మాకు కాల్ రాలేదు ఎలా సార్ అంటే, కొంతమందిని మా దగ్గర రెగ్యులర్గా కూడా తీసుకుంటారు సార్ పాత వాటిలో అని కూడా చెప్తున్నారు. అయితే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒకవేళ మనము ఓకే ఎస్సీ అనుకోండి, S C one is to three old old ఏవైతే లిస్ట్ ఉన్నారో దాంట్లో ఉమెన్కు సంబంధించింది ఉందనుకోండి, ఉమెన్కు సంబంధించి ఉమెన్ ఇక్కడ కేజీబీవీలో కూడా కేజీబీలో కూడా ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వన్ is to త్రీలో వీళ్ళు కూడా ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, డిఎస్సి కావచ్చు, గురుకుల కావచ్చు. అప్పుడు వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ వేకెన్సీలో కొత్త వాళ్ళని కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వన్ is to త్రీలో లేరు కాబట్టి కొత్త వాళ్ళని కూడా తీసుకోవచ్చు. అలాంటి సందర్భాలలో మాత్రమే తీసుకోవడానికి ఉంటుంది. అక్కడ DO ఆఫీస్లో క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు వన్ is త్రీలో ఉన్నా కానీ, లేకుంటే కొత్తగా మీరు కేజీబీవీలో ఉద్యోగం చేయాలని ఉన్నా కానీ తప్పకుండా మీ దగ్గర ఉన్నటువంటి kgbv దగ్గరికి వెళ్ళి సార్ వేకెన్సీ అనేటువంటిది ఉన్నాయా, నోటిఫికేషన్ ఎప్పుడన్నా మనకు అంటే కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి ముందు గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకుంటారు కదా, నేను చేరుతాను సార్ అని చెప్పేటువంటి విషయం అయితే మీరు వాళ్ళకి చెప్పి తెలుసుకోవడం బెటర్. ఇంకా DO ఆఫీస్కి వెళ్ళడం అనేటువంటిది వన్ is త్రీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అయితే వెళ్తారు. ఇది కేజీబీవీకి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.